రేపు జూలై 9వ తేదీని దేశవ్యాప్తంగా సమ్మె జయప్రదం జరుగుతుంది. అలాగే భారత బంద్ కూడా జయప్రదం జరుగుతుంది. కాంట్రాక్ట్ కార్మికులు, కర్షకులు, రైతులు అందరూ కలిసి ఈ యొక్క సమ్మెలో పాల్గొంటున్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులని ఇటీవల నోటీసు లేకుండా, డీపీలు నా డీపీలు చూడకుండా తొలగించడం అన్యాయమని, ఇక్కడున్న స్థానికులకి 70% ఉపాధి కల్పించాలనేసి రేపు పాత గాజువాకలో పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాకి పని కోల్పోయిన కార్మికులు, స్థానికులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క ధర్నాన్ని జయప్రదం చేయవలసిన కార్మికులని పిలిపిస్తున్నాం. స్టీల్ ప్లాంట్ కోసము భూములు త్యాగం చేసిన ప్రతి ఆరుకారుదారుడికి ఉద్యోగాలు లేకపోతే నష్టపరం ఇవ్వాలనేసి కూడా పిలిపివ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల్లో లేబర్ కోడ్లు అనేది 44 లేబర్ కోడ్లు రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా విభజించారు. దీంట్లో కనీస వేతనం లేకుండా పని గంటలు పెంచుతూ కాంట్రాక్ట్ కార్మికులకి భయాందోళన చేసి ఉపాధి భద్రత లేకుండా ఐరన్ పైరన్ అనేసి ఈ విధానాన్ని తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వ వ్యతిరేకంగా రేపు జరగబోయిన జూలై 9వ తేదీనే ఈ సమ్మె బంద్ని కార్మికులందరూ జయప్రదం చేసి గాజువాకకు వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేస్తారనేసి కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కార్మిక వ్యతిరేక కార్యకలాపాలకు వ్యతిరేకంగా రేపు 9వ తారీఖున జాతీయ స్థాయి సమ్మె జరుగుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ కార్మిక సంఘాలన్నీ కలిపి ఏదైతే లేబర్ కోడ్ల మీద 44 కోడ్లు 4 కోడ్లు చేయడం, కార్మికుల మీద దాడి చేయడం, అదే పని గంటలు 8 గంటలు 12 గంటలు 12 గంటలు చేయడం, ఇటువంటి దాని మీద మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ కార్మిక సంఘాలన్నీ కలిసి రేపు 9వ తారీఖున సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం జరిగింది. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కూడా మరి పర్మనెంట్ ఎంప్లాయీస్తో పాటు కాంట్రాక్ట్ కార్మికులు కూడా సమ్మెలో పాల్గొనాలి. అదేవిధంగా ఎవరినైతే తొలగించిన కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ కోసం కూడా దేశం అంతా కూడా ఇది ఎజెండాలో దీన్ని పొందుపరిచారు జాతీయ కార్మిక సంఘాలు. కాబట్టి రేపు ఉదయం 9 గంటలకి తొలగించిన కార్మికులందరూ కూడా పాతగాజు దగ్గర ఒక గంట నిరసన తెలియజేయాలని చెప్పేసి అని అఖిలపక్ష కార్మిక సంఘాలుగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి తొలగించిన కార్మికులందరూ కూడా రేపు ఉదయం 9 గంటలకి ఈ గంట నిరసనలో తొలగించిన కార్మికులందరూ తప్పకుండా పాల్గొనాలి. అదేవిధంగా లోపల పనిచేస్తున్న కూడా సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
రేపు జరగబోయే జాతీయ సమ్మెకి తొలగించే కార్మికులు అలాగే స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ కూడా పాత గాజువాక జంక్షన్ దగ్గరకు వచ్చి గంట నిరసన చేయాలని చెప్పేసి అఖిలపక్ష యూనియన్లన్నీ నిర్ణయం చేసి పిలుపునివ్వడం జరుగుతుంది. అన్యాయంగా కార్మికులు తొలగించిన మేనేజ్మెంట్కి బుద్ధి చెప్పేలాగా మనం చేయాల్సిన చర్యలు మనం చేస్తూ ఏవైతే 4 చట్టాలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుందో ఆ కేంద్ర ప్రభుత్వానికి తిప్పికొట్టే విధంగా మనందరం కూడా నిరసన చేసే విధానంగా ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల వల్ల పేద ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ పేద ప్రజల్లో ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయనేది మనం ఒకసారి ఆలోచన చేసుకొని, మనం ప్రశ్నించకపోతే బానిసల్లాగా పనిచేయడమే తప్ప ఇంకేం పని లేవు. ఈ చట్టాల వల్ల 8 గంటల పని దినాలలో కూడా 12 గంటల పనిదినం అయ్యే దిశగా వస్తున్నాయి. కాబట్టి మనం ఇప్పుడే మేలుకొని మన యొక్క నిరసన కార్యక్రమాల్ని, మన యొక్క ఉద్యమాన్ని మనం ముందే తీసుకువెళ్తూ, మన యొక్క పోరాట పటిష్టని మనం ముందే తీసుకెళ్తూ, మన ఉపాధిని మనం కాపాడుకునే వరకు కూడా మనం చేయాల్సిన నిరసన కార్యక్రమాలన్నింటినీ కూడా కార్మికులందరూ హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాం.
మరి అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు పిలుపు వరకు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నీ కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. రేపు జూలై 9వ తారీఖున భారత సమ్మెలో కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పాల్గొవాలి. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎవరినైతే తొలగించారో ఈ 4 నెలలుగా అప్పుడు చాలా ఇబ్బందులు పడి ఉన్నారు కాబట్టి మరి గేట్ మీటింగ్ కూడా పాల్గొని, అలాగే ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు, ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళు, డిపి నాన్ డిపిసి కూడా అందరూ కూడా బయట పెట్టడం చాలా మంది జరిగింది. కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా నీ డిపిలు అందరూ కూడా రిక్రూట్మెంట్ చేసుకోవాలి. రేపు జరగబోయే సమ్మెలో మాత్రం అందరూ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఎవరైతే డ్యూటీలు ఆపేసి ఖాళీగా మనకి విద్యను చేసిన అందరం కూడా రేపు 9వ తారీఖు 9 గంటల కల్లా పాతగజ సెంటర్లో ట్రేడ్ యూనియన్ నాయకులందరూ కూడా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలందరూ కూడా రావాలని పిలుపునిస్తుంది. hms పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన VizagSteel Family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.